హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మహాభారతంలోని సత్యకి యొక్క జీవిత చరిత్ర అనేది ఇప్పుడు తెలుసుకుందాము. సముద్రపు అలలు నెమ్మదిగా తీరాన్ని తాకుతున్నాయి. సూర్యుడు ఆకాశంలో బంగారు వెలుగులు చిమ్ముతున్నాడు. ద్వారకా నగరంలోని బంగారు గోపురాలు మెరిసిపోతున్నాయి. ద్వారకా కృష్ణుడు పాలిస్తున్నటువంటి ధర్మరాజ్యమే ద్వారకా నగరం. ఈ సముద్రపు ముత్యం లాంటి నగరంలో జన్మించాడు ఒక వీరుడు, ధర్మం కోసం ప్రాణం పెట్టినటువంటి యోధుడు. అతడే సత్యకి. ఇతని పుట్టుక గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. యాదవుల ప్యాలెస్లో పసిబిడ్డ పుట్టిన ఆనందం పెద్దలు ఆశీర్వదిస్తున్నారు. సత్యకి యాదవ వంశానికి చెందినటువంటి వీరుడు. అతని యొక్క తండ్రి సత్యక ఒక గొప్ప యోధుడు, ధైర్యవంతుడు, ధైర్యానికి ప్రసిద్ధి. చిన్నప్పటి నుంచే కత్తి మరియు విల్లు, గుర్రపు స్వారీ ఇవన్నీ అతనికి ఆటలు లాంటివి. చిన్న సత్యకి బాణాసంచా ప్రాక్టీస్ చేస్తూ లక్ష్యం తప్పకుండా కొడుతున్నట్టు కృష్ణుడు arjuna పక్కన నిలబడి చిరునవ్వుతో చూస్తున్నారు. కృష్ణుడు మాట్లాడుతూ, ఈ బాలుడు భవిష్యత్తులో పాండవులకి వెన్నెముక అవుతాడు అని చెబుతాడు. అందుకు arjuna సమాధానమిస్తూ, అతని చూపులో ధర్మం కనిపిస్తుంది అని చెబుతాడు. కృష్ణ అతని ధర్మం యొక్క అడుగుజాడల్లో నడుస్తాడని అనిపిస్తుంది అని అంటాడు. సత్యకి యవ్వన వయసు వస్తుంది. అర్జునుడితో కుస్తీ ఆడుతూ నవ్వుకుంటూ ఉంటారు. అర్జునుడితో సత్యకి ఉన్న బంధం కేవలం స్నేహం కాదు, అది యుద్ధంలో ప్రాణం పెట్టి నమ్మకం. పాండవులకే కాదు, ధర్మానికి అంకితమైన మనసు సత్యకిది. hasthinapuram సభలో ద్రౌపదిని అవమానిస్తున్న దృశ్యంలో సత్యకి ద్వారకలో ఈ వార్త విని కోపంతో విల్లు పట్టుకుంటాడు. సత్యకి ధర్మాన్ని త్రొక్కినవాడు శాంతంగా ఉండలేరు, నేను పాండవుల పక్కనే నిలబడతాను అని అంటాడు.
ద్వారకా నుండి యాదవ సైన్యంతో బయలుదేరుతాడు సత్యకి. గుర్రాల కాళ్ళ శబ్దం, యుద్ధ డోలు మోగింపులతో బయలుదేరుతాడు. కురుక్షేత్రం ధర్మం అధర్మాల తుదిపోరు. సత్యకి తన సైన్యంతో పాండవుల పక్షాన రంగప్రవేశమైతే చేస్తాడు. మబ్బులు కమ్మిన యుద్ధభూమిలో సత్యకి తన రథంపై బాణాల వర్షం కురి కురిపిస్తూ ఉంటాడు. సత్యకి ధర్మం కోసం, పాండవుల కోసం నా ప్రాణం అర్పిస్తానని చెబుతూ ఉంటాడు. అక్కడ యుద్ధంలో భీష్ముని యొక్క రథం ఎదురుగా సత్యకి బాణాల మార్పిడి, రథచక్రాలపైన మట్టి అగ్ని ఉంటుంది. భీష్ముడు వంటి మహాయోధుని ఎదుర్కొనే ధైర్యం అది కేవలం సత్య దగ్గర మాత్రమే ఉంది. ద్రోణుడి యొక్క చక్రవ్యూహం సృష్టిస్తున్నాడు. సత్యకి అర్జునుడి పక్కన దాగిన శోధిస్తున్నాడు. అర్జునుడు సత్యకి నువ్వు లేకపోతే ఈ వ్యూహం చెదిరేది కాదు అని అంటాడు అర్జునుడు. అర్జునుడిని రక్షించేందుకు సత్యకి కటారంలా శత్రువులను చీల్చుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉంటాడు. ఆ రోజు సత్యకి అర్జునుడి ప్రాణాలు కాపాడకపోయి ఉంటే అర్జునుడు ప్రతిజ్ఞ అయితే విఫలమయ్యేది. దుర్యోధనుడిని సైన్యం చెదిరిపోతూ ఉంది. సత్యకి గాయాలతో కానీ గర్వంగా నిలబడుతున్నాడు. సత్యకి ధర్మం గెలిచింది, ఇక నా ప్రాణం కూడా సార్థకమని అంటాడు సత్యకి. ద్వారకాకు తిరిగి పయనమవుతాడు సత్యకి. కానీ ముఖంలో యుద్ధపు గాయాలైతే బరువుగా ఉంటుంది. అయితే విజయం వచ్చిందని సత్యకి హృదయం యుద్ధపు రక్తంతో ఎప్పటికీ మసకబారిపోతూనే ఉంది. ద్వారకలో యాదవుల యొక్క కలహమైతే కొన్ని రోజులకైతే మొదలవుతుంది. సత్యకి యుద్ధంలో మరణిస్తున్నాడు. ధర్మం కోసం పుట్టినటువంటి వాడు ధర్మం కోసం చనిపోయాడు. సత్యకి పేరు వినగానే ధైర్యం మాత్రమే గుర్తుకు వచ్చే యోధుడని మనం చెప్పుకోవచ్చు.
సముద్రపు అలలు ద్వారకను ముంచుతున్నాయి. ఆకాశంలో సూర్యాస్తమయం అవుతూ ఉంది. ధర్మానికి ప్రాణం అర్పించినటువంటి వీరుడు సత్యకి. అలాగే ఆయన చరిత్రలో నిలిచిపోయినటువంటి యోధుడిని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది సత్యకి యొక్క జీవిత చరిత్ర. సత్యకి పాండవులకు శ్రీకృష్ణుడు చెప్పినట్టు పాండవుల యొక్క వెన్నుముక అయితే అయి కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల యొక్క విజయానికి ఎంతో దోహదపడాడని మనం చెప్పుకోవచ్చు. అంతేకాక సత్యకి కత్తి యుద్ధంలో, అలాగే గుర్రపు స్వారీలలో, అలాగే బాణాసంచులలో, ఇలా అన్ని విద్యలలో అపర మేధావిగా గుర్తింపు పొందినటువంటి వాడు సత్యకి. ఈయన కురుక్షేత్ర యుద్ధంలో ప్రతి ఒక్క గొప్ప యోధులతో యుద్ధం అయితే చేశాడు. యుద్ధం చేసి వారిని ఓడించాడు. ఓడించి చివరికి యుద్ధాన్ని అయితే ఘన విజయం చేశాడు. పాండవులకైతే ఇతన్ని ఎంతో గొప్పగా సత్కరించారు. అంతటి గొప్ప యోధుడు ఈ సత్యకి. ఈయన తిరిగి ద్వారకా చేరినప్పటికీ అక్కడ వారిలో వారికి కొంత విభేదాలు రావడంతో అక్కడ యుద్ధమైతే చేయాల్సి వచ్చింది. ఇది కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.